నిర్మల్ జిల్లా భైంసా గడ్డెన్నవాగు ప్రాజెక్టు 5 గేట్లు ఎత్తడంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. దీంతో రాహుల్ నగర్, ఆటోనగర్ ప్రాంతాలను ఉమ్మడి జిల్లా స్పెషల్ ఆఫీసర్ హరికిరణ్, జిల్లా collector Abhilasha Abhinav, additional collector Kishore Kumar, Bhainsa sub collector Ajmeera Sanket కలిసి పర్యటించారు. ముప్పు గురైన వారు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కలెక్టర్ సూచించారు. ఎగువ కురుస్తున్న వర్షాలకి గడ్డెన్నవాగు ప్రాజెక్టుకి వరద నీరు ఎక్కువ శాతం వచ్చి చేరుతుంది. కావున లోతట్టు ప్రాంత ప్రజలు ప్రభుత్వం ఏర్పాటు చేసిన షెల్టర్లకు వెళ్లాలని, ఇంకా ప్రాజెక్టు గేట్లు ఎత్తే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు.
అమ్మేశారు.
ఇది 25 ఫీట్ నాలా.
ఇది 33 ఫీట్లది. 33 ఫీట్లది. 15.
డెంగ్యూ, మలేరియా రోజుకి హాస్పిటల్ వెళ్తాం, పట్టించుకుంటారు లేదు. అది చూస్తే ఇప్పుడు మీరు ఎగ్జాక్ట్ మీరు చూసుకుంటే మీకే తెలుస్తుంది మేము చెప్పేది అబద్ధము నిజం అన్నట్టు.
మేడం, ఇటు చూడు, పెద్ద నేలే ఉంది.
ఇంకా ఇక్కడ చూసుకోండి. మేము ఏ
33.